Welcome to my channel Bank Nifty Masters. So నేను నిన్న ఏం చెప్పాను ఫ్రెండ్స్, మన ట్రేడ్ సెటప్ మార్కెట్ కనుక గ్యాప్ అప్ అయితే మాత్రం మార్కెట్ కొద్దిగా పాజిటివ్గా ఉంటుందని చెప్పాను. అదేవిధంగా గ్యాప్ అప్ అయింది, పాజిటివ్గానే మార్కెట్ అయితే నిలిచింది. సో నేను మన ట్రేడ్ సెటప్ అయితే ఈరోజు నేను ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నానో చెప్తా చూడండి. యాక్చువల్లీ స్లైట్గా ఒక ట్రాప్ మూమెంట్ గురి చేసింది. ఎందుకంటే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ హ్యూజ్గా గ్యాప్ అప్ అయిన తర్వాత నేను చెప్పాను మా మార్కెట్ పాజిటివ్గా ఉంటుందని. కానీ మీరు చాలామంది ఇక్కడ కాల్ ఆప్షన్ వెంటనే తీసుకుంటారు, వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ వస్తుంది. నేను అందుకే క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. నాకు ఒక సబ్స్క్రైబర్ కూడా మెసేజ్ పెట్టాడు, సార్ మీరు చెప్పినట్టే నేను గ్యాప్ అప్ అయిన తర్వాత సో మార్కెట్ పాజిటివ్ ఉంటుంది, నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను, ఒక స్లైడ్గా మూమెంటం జరిగింది, దాని తర్వాత మార్కెట్ హ్యూజ్గా ఫాలో అయింది అని. సో నేను అతనికి ఒకటే చెప్పాను, మీరు స్టార్టింగ్ నైన్ ఫిఫ్టీన్లో మార్కెట్ ఇదైన తర్వాత మీరు ఎంట్రీ అనేది తీసుకోవద్దు, ఏదైనా సరే నైన్ నైన్ థర్టీ తర్వాతే మార్కెట్లో ఎంట్రీ అనేది తీసుకోండి. ఎందుకంటే nine fifteen to nine thirty మధ్యలో మార్కెట్ కొంచెం వోల్టైల్గా ఉంటుంది. అక్కడ మనం మన మన ఏదైతే టార్గెట్ అనుకున్నామో దాన్ని రీచ్ అవ్వలేము అనమాట. సో మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వరకు రీచ్ అవ్వలేము, టెన్ పర్సెంట్ అప్పుడప్పుడు జరుగుతుంటుంది. ఇది విషయం నేను క్లియర్గా నేను ప్రా పాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. దయచేసి మీరు nine fifteen to nine thirty మధ్యలో ఎంట్రీ అయితే తీసుకోవద్దు. అది నేను చెప్తాను, ఎక్కడ మొమెంటం ఉంటుంది ఎక్కడ మొమెంటం ఉండదు అనేది నేను ఆ ప్రీవియస్ చెప్తాను. దాని బేస్ మీద మీరైతే ఎంట్రీ తీసుకోండి. సో లేదంటే మాత్రం అవాయిడ్ చేశాను, ఎందుకంటే మార్కెట్ అన్ని అన్ని రోజులు అనుకూలంగా ఉండదు, అన్ని రోజులు మార్కెట్ మన ఇదిగా ఉండదు అనమాట. సో ఈ రోజు అయితే ఎవరైతే తీసుకున్నారో నాకు ఆ సబ్స్క్రైబర్కి చెప్పాను, సో నెక్స్ట్ టైం రిపీట్ చేయన్నాడు. So thanks for replying. And నేను ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నానంటే గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది. సో హ్యూజ్గా ఫాలో అయిన తర్వాత చాలా మంది ఏం చేస్తారంటే ఓకే ఇక్కడ నుంచి ఇంకా మార్కెట్ ఫాలో అవుతుందేమో ఇక్కడ ఎంట్రీ తీసుకుందాం అనుకుంటారు. కానీ ఇక్కడ నేను ఏం చేశానంటే ఫ్రెండ్స్, ఇక్కడ నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను. ఎందుకంటే నాకు క్లియర్గా తెలుసు మార్కెట్ అనేది ఎప్పుడైతే గ్యాప్ అప్ ఓపెన్ అయిందో మార్కెట్ పాజిటివ్గా ఉంటుందని నాకు క్లియర్గా తెలుసు. దాన్ని బేస్ చేసుకుని ఎంట్రీ తీసుకున్నాను. కానీ ఇక్కడ మీకు చాలా అబ్జర్వ్ చేస్తే ఒక స్లైడ్గా ఒక మొమెంటం ఫాలో అయినట్టు జరిగి మార్కెట్ ఇక్కడ బౌన్స్ బ్యాక్ అయిందనమాట. సో ఇక్కడ నాకైతే ప్రాఫిట్ అయితే సక్సెస్ఫుల్గా నేను క్యాప్చర్ చేసుకున్నాను. ఎందుకంటే మన ట్రేడ్ సెటప్ కూడా మీరు నిన్న వీడియో చూస్తే మీకు మీకే అర్థం అవుద్ది. నేను ఏం చెప్పాను, పాజిటివ్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను కాల్ ఆప్షన్ తీసుకుంటానని చెప్పాను. అలాగే పాజిటివ్గా వచ్చింది, గ్యాప్ అప్ అయింది, పాజిటివ్ అనిపించింది, నేను ఇంకా ఎంట్రీ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేనైతే క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ ఇక్కడ బౌన్స్ బ్యాక్ అయిన తర్వాత నేను సెకండ్ ట్రేడ్ ఇక్కడ ఎందుకు తీసుకోలేదంటే ఫ్రెండ్స్, కొంచెం నాకు ఏంటంటే ఫస్ట్ ట్రేడ్ వచ్చిన తర్వాత నేను సెకండ్ ట్రేడ్ ఇక్కడ మొమెంటం అనేది ఇక్కడ కనుక ఒక బుల్లిష్ క్యాండిల్ నిలిస్తే మాత్రం మార్కెట్లో నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మార్కెట్ అయితే రాకెట్లో దూసుకెళ్ళిపోద్ది. ఇన్ కేస్ కనుక పాజిటివ్గా వచ్చిందంటే మాత్రం మార్కెట్ కొంచెం దూసుకెళ్ళిపోద్ది అని చెప్పాను. కానీ ఇక్కడ ఎంట్రీ తీసుకోవడం కొంచెం రిస్క్ పడ్డాను అనమాట. ఈ క్యాండిల్ ఎప్పుడైతే కొంచెం ఇదయిందో, రిజెక్షన్ ఇచ్చిందో కొంచెం మార్కెట్‌లో ఎందుకులే ఈ మరి ఈ టైంలో అంటే పర్ఫెక్ట్‌గా లేదు అని. ఈ క్యాండిల్ గనుక ఈ లెవెల్ గనుక బ్రేక్ చేసి గనుక క్లోజ్ అయ్యుంటే మాత్రం నేను వెంటనే నేను కాల్ ఆప్షన్ తీసుకునేవాడిని. కానీ ఈ క్యాండిల్ ఈ ఇది ఏదైతే లెవెల్ ఉందో ఈ లెవెల్ బ్రేక్‌ఔట్ అవ్వలేదు. సో, బ్రేక్‌ఔట్ అవ్వలేదు. ఇంకా ఈ ఈ లెవెల్ లోపలే ఇదయిందనమాట. సో, నేను ఇంకా రిస్క్ అనిపించింది. ఇంకా ఎంట్రీ తీసుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకు వెయిట్ చేద్దాం అని చెప్పి వెయిట్ చేశాను. ఎక్కడ మొమెంటమ్ వస్తే తీసుకుందాం కాల్ ఆప్షన్ అనుకున్నాను. నేను కాల్ సైడే ఉన్నాను ఫ్రెండ్స్. పుట్ సైడ్ అయితే లేదు. మీకు క్లియర్‌గా చెప్తున్నాను. ఎందుకంటే మన ట్రేడ్ సెటప్ ఏంటి? మన ఎజెండా ఏంటి? మన ఎజెండా ఏమనుకున్నామో దాని బేస్ మీద మనం ఉండాలి మార్కెట్‌లో. ఎప్పుడైతే మార్కెట్‌లో కొంచెం మనం అనుకున్న దానికి నెగెటివ్‌గా వెళ్తుందో అప్పుడు దానికి ఫేవర్‌గా వెళ్ళాలి. కానీ ఇక్కడ మనం అనుకున్న దానికి పాజిటివ్‌గానే వెళ్ళింది కదా! మార్కెట్ ఏమైంది? గ్యాప్ అప్ అయింది. మనం పాజిటివ్‌గా ఉంటదనుకున్నాం. మార్కెట్ కొంచెం ఒక స్లైడ్‌గా ఫాలో అయ్యి మార్కెట్ ఇక్కడ నుంచి ఒక బౌన్స్ బ్యాక్ అయింది. మనకు తెలుసు మార్కెట్ ఫ రికవర్ అవుతుందని తెలుసు. మా మార్కెట్ పాజిటివ్‌గా ఉంటదని తెలుసు. కానీ ఇక్కడ మార్కెట్ అనేది ఒక స్లైడ్‌గా ఫాలో అయింది. కానీ ఈరోజు మార్కెట్ వన్ డే క్యాండిల్ చూస్తే ఒక డోజీ క్యాండిల్‌గా నిలిచింది. సో, ఈ క్యాండిల్ బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రేపైతే ఒక మొమెంటమ్ ఉండబోతుంది సార్. అది బయింగ్ సైడ్ అవని, సెల్లింగ్ సైడ్ అవని రేపైతే ఒక మంచి మొమెంటమ్ ఉండబోతుంది. అయితే రాకెట్‌లా దూసుకెళ్ళిపోద్ది. లేదంటే మాత్రం కుప్పకూలిపోద్ది. ఏదైనా రేపు మార్కెట్ అయితే ఒక అద్భుతం జరుగుతుంది. మీరైతే జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో, రేపైతే నేనైతే మాత్రం ఒక థర్టీ మినిట్స్ వరకు ఎటువంటి ఎంట్రీ తీసుకోను ఫ్రెండ్స్. ఎందుకంటే మార్కెట్‌లో రెండు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ అబ్జర్వ్ చేయండి. ఒకవేళ మార్కెట్ కనుక రెండు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ మీకు ఏమైనా పాజిటివ్‌గా వస్తే మాత్రం కాల్ సైడ్ ఉండండి. నెగెటివ్‌గా వస్తే మాత్రం పుట్ సైడ్ ఉండండి. ఈ మధ్యలో కనుక ఏమైనా ఆహ్, మార్కెట్ కనుక ఓపెన్ అయితే మాత్రం ఎటువంటి ఎంట్రీ అనేది తీసుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది హై రిస్క్ రిస్కీ జోన్ అనమాట. ఎందుకంటే డోజీ క్యాండిల్ వచ్చింది కాబట్టి కొంచెం కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఈ లెవెల్‌లో ఉన్నాయి. సో, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా? సో, నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్‌లో పెడతాను. మీకు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.